అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట ఏమిటో తెలుసుకుందామా? పూర్వం బ్రహ్మదత్తుడనే రాజు వారణాసిని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ మహారాజు వద్ద సంజయుడనే తోటమాలి పనిచేసేవాడు. తోట నుండి పళ్ళు, పువ్వులు, కాయగూరలు నిత్యం కోసి రాజభవనానికి తెచ్చి ఇచ్చేవాడు. ఒకనాడు మహారాజు, సంజయ, మన తోటలోని విశేషాలు ఏమిటి అని అడిగారు. కొంచెం రోజులుగా మన తోటలో ఒక జింక తిరుగుతున్నది అని చెప్పాడు సంజయుడు. ఆ జింకను నువ్వు పట్టి తేగలవా అని మహారాజు అడిగాడు. కొంచెం తేనె ఇప్పించండి మహారాజా, జింకని తీసుకుని వస్తాను అన్నాడు సంజయుడు. తేనె తీసుకుని వెళ్ళిన సంజయుడు తోటలోని గరిక మీద అంతా తేనెను చల్లాడు. జింక కళ్లకు కనబడకుండా మరుగున దాక్కున్నాడు. ఎవరూ లేరన్న ధైర్యంతో జింక గరిక మేయసాగింది. తేనెతో తడిసిన గడ్డి మేసి ఆ రుచికి తన్మయమైనది. సంజయుడు మెల్లగా దాని సమీపాన నిలబడ్డాడు. మనిషిని చూడగానే జింక బెదిరిపోయింది. కానీ ఆ తేనె రుచి కలిగిన గరికను వదిలి పారిపోలేక అలానే ఉండిపోయినది. సంజయుడు గరిక మీద తేనె చల్లుతూ రాజభవనం దాకా వెళ్ళాడు. గరికను మేస్తూ వెళ్ళిన జింక రాజభవనంలోకి వెళ్ళి చిక్కుకుపోయింది. మానవులు ఈ విధంగానే లౌకిక విషయాలలో, భౌతిక సుఖాల్లో మునిగి ప్రపంచంలో కష్టాలు పాలవుతున్నారు. మనమే జాగ్రత్తగా మసులుకోవాలి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.